నమస్కారం, welcome to G K News nine.
శ్రీకాళహస్తిలో బీసీ జాతీయ అధ్యక్షులు ఎంపీ ఆర్ కృష్ణయ్యపై జరిగిన దాడిని ఖండిస్తూ కరీంనగర్ జిల్లా కేంద్రంలోని తెలంగాణ చౌరస్తాలో నిరసన కార్యక్రమం బీసీ విద్యార్థి సంఘం కరీంనగర్ జిల్లా అధ్యక్షులు లెంకాల అనిల్ యాదవ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా అనిల్ యాదవ్ మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ గెలుపును తట్టుకోలేక తెలుగుదేశం పార్టీ గూండాలు చేసిన దాడిని ఖండిస్తూ వారిని వెంటనే శిక్షించాలని, ఎంపీఆర్ కృష్ణయ్యకి why plus category బందోబస్తును కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేయాలని, లేని పక్షంలో దేశవ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తామని, ఆర్ కృష్ణయ్య అంటే ఒక వ్యక్తి కాదని ఒక శక్తి అని, ఆర్ కృష్ణయ్య బడుగు బలహీన వర్గాల అణగారిన వర్గాల మనిషని, ఆర్ కృష్ణయ్య అంటే వేల మందితో కూడిన సైన్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ విద్యార్థి సంఘం నాయకులు ప్రణీత్, తిరుపతి, శేఖర్, శివ, రమేష్, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
ఆస్తిలో జరిగినటువంటి జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య ఎంపీ గారి పైన దాడిని ఖండిస్తూ ఈరోజు గీతాభవన్ చౌరస్తాలో కరీంనగర్లో నిరసన కార్యక్రమం వ్యక్తం చేయడం జరిగింది. నా పేరు అనిల్ యాదవ్, బీసీ విద్యార్థి సంఘం కరీంనగర్ జిల్లా అధ్యక్షులు. వైఎస్ఆర్సీపీ గెలుపును తట్టుకోలేక తెలుగుదేశం పార్టీ గుండాలు అరాచకంగా రాళ్లతోని దాడి చేయడం ఖండిస్తూ, అదేవిధంగా దాడికి పాల్పడ్డటువంటి నిందితులను శిక్షించాలని, why plus కేటగిరీని ఆర్ కృష్ణ గారిని ఆర్ కృష్ణ గారికి ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. లేని సందర్భంలో దేశవ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఆర్ కృష్ణ అంటే ఒకడే కాదు, ప్రతి ఒక్క బీసీ మనిషి గత యాభై సంవత్సరాలుగా అతని యొక్క జీవితాన్ని బీసీలకు త్యాగం చేసినటువంటి వ్యక్తి పైన ఇలాంటి అరాచకాలకు పాల్పడడం ఇది కరెక్ట్ అయినటువంటి విషయం కాదని, కరెక్ట్ అయినటువంటి సందర్భం కాదని ఈ త- ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మరి పేద అణగారిన వర్గాలకు, బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి ఆర్ కృష్ణ పైన వ- దాడికి ఇంకోసారి పాల్పడినట్టయితే తీవ్రంగా ఆందోళన కార్యక్రమాలు చేస్తామని సందర్భంగా మేము తెలియజేస్తున్నాను. నా పేరు అనిల్ యాదవ్, బీసీ విద్యార్థి సంఘం కరీంనగర్ జిల్లా అధ్యక్షులు.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.